ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జూన్ నెలలో గంగా దసరా ఏ రోజున వచ్చినది, ఈరోజు ప్రత్యేకత ఏమిటి, గంగా దసరా పూజా విధానం గురించి తెలుసుకుందాము. హిందూ మతంలో వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని పదవ రోజున గంగా దసరా పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటాం. ఈ రోజున ప్రజలు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందే గంగా స్నానం చేసి తమ కోరికలు నెరవేరాలని గంగామాతను ప్రార్థిస్తారు. హిందూ మతంలో గంగా నదిని దేవతగా పూజిస్తారు. గ్రంథాలలో గంగాదేవిని మోక్షదాయిని అని కూడా అంటారు. గంగా నదిలో స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో నివసిస్తాము. ఈరోజు ప్రత్యేకత సర్వాంగ సిద్ధి యోగము, రవియోగము, అమృత సిద్ధి యోగము ఏర్పడుతున్నాయి. ఈరోజు పూజ చేయడం వల్ల అన్ని శుభ ఫలితాలు పొందుతాము. పంచాంగం ప్రకారము వైశాఖ శుక్ల పక్ష దశమి తిథి జూన్ పదహారవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. జూన్ పదిహేడవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం జూన్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున గంగా దసరా పండుగను జరుపుకోవాలి. గంగా దసరా రోజున ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు హస్తా నక్షత్రము, తర్వాత చిత్తా నక్షత్రము ప్రారంభమవుతుంది. మన శరీరము పది జన్మల నుండి తెలిసి తెలియక చేసుకున్న పది రకాలైనట్టి పాపాలను గంగా దసరా రోజు గంగా నదిలో స్నానం చేస్తే తొలగిపోతాయి. కాశీలోని గంగలో స్నానం చేస్తే ఎలాంటి పాపాలు తొలగిపోతాయి అంటే శరీరంతో చేసే పాపాలు, నోటితో చేసే పాపాలు, మానసికమైనటువంటి పాపాలు. శరీరంతో చేసే పాపాలు ఇవ్వకుండా ఇతరుల వస్తువులు తీసుకొనుట, యజ్ఞయాగాదుల విధులయందు తప్ప అన్యత్ర హింస చేయడము, పరభార్య సేవనము. నోటితో చేసే పాపాలు కఠినమైనటువంటి మాటలు, చాడీలు చెప్పడము, అసభ్యమైనటువంటి మాటలు, అసత్య సంభాషణ. మానసికమైనట్టి పాపాలు ఉన్నది లేనిది ఊహించుకోవడం, ఊహకు సంబంధించిన దోషాలు, పరద్రవ్యం నందు ధ్యానం, అనిష్టం, మిథ్యా భూత పనులయందు ఆగ్రహం. ఈ దోషాలు గంగా దసరా రోజు కాశీ గంగలో స్నానం చేస్తే తొలగిపోతాయి. గంగా దసరా పూజా విధానము.
గంగా దసరా రోజున తెల్లవారుజామున నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో గంగా స్నానం చేయాలి. ఇది అందరికీ సాధ్యం కాదు కాబట్టి ఇంటిలో స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చును. గంగా దసరా రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసిన తర్వాత సూర్య భగవాన్కి అర్ఘ్యం సమర్పించాలి. గంగామాతను, శివుణ్ణి నియమనిష్టలతో పూర్తి ఆచారాలతో పూజ చేయాలి. ఈ రోజున గంగా మూల పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గంగా దసరా రోజున పేదలకు, ఆపన్నులకు అవసరమైన వస్తువులను దానం చేయాలి. గంగా దసరా ప్రాముఖ్యత. హిందూ మత గ్రంథాల్లో గంగామాత మోక్ష ప్రదాతగా వర్ణించబడినది. అటువంటి పరిస్థితిలో గంగా దసరా రోజున పవిత్ర స్నానం చేయడం వల్ల వ్యాధులు, దోషాలు మొదలైన వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. పురాణ గ్రంథాల ప్రకారం గంగా నది శివుని జటాజూటం నుంచి ఉద్భవించినది. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రత్యేకమైన రోజున శివుడిని నియమనిష్టలతో పూజించడం వలన విశేష ప్రయోజనాలను, ఆనందము, శ్రేయస్సును పొందవచ్చును. ఈ ప్రత్యేకమైన రోజున పూర్వీకులకు నైవేద్యాన్ని సమర్పించడం కూడా ప్రయోజనకరము.